AP deputy CM Pawan kalyan ఎప్పుడూ modi, అమిత్ షా నాకు అత్యంత సన్నిహితులు అని, ఏపీకి కేంద్రం నుండి ఏదైనా తేగలను అని చెప్తూ ఉంటారు. ఈ రోజు కేంద్ర వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టిన వేళ ఏపీ ప్రస్తావన లేకపోవడం, ప్రత్యేకంగా ఎలాంటి నిధులు కేటాయించకపోవడం, అదే ఎన్డీఏలో ఉన్న బీహార్కి భారీగా నిధులు కేటాయించడం, అదే ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న జనసేన, టీడీపీ ఏపీకి నిధులు, ఎలాంటి కొత్త ప్రాజెక్టులు కానీ తేకపోవడం పవన్పై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ బడ్జెట్పై pawan kalyan సైలెన్స్ పాటిస్తున్నారు. ఢిల్లీ ఎన్నికల ప్రచారం కోసం ఢిల్లీ వెళ్లిన pawan kalyan కేంద్ర పెద్దలతో భేటీ అవుతారని, బడ్జెట్లో రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని వివరించే అవకాశం ఉంది. బడ్జెట్ ప్రవేశపెట్టగానే ఢిల్లీ వెళ్లిన చంద్రబాబు పవన్ కళ్యాణ్తో కలిసి కేంద్ర పెద్దలను కలుస్తారా, లేక ఢిల్లీలో ఎన్నికల ప్రచారం చేసి ఒట్టి చేతులతో వస్తారా అనేది చూడాలి. ఎన్డీఏలో టీడీపీ, జనసేన భాగస్వామిగా ఉన్న ఏపీకి నిధులు కేటాయించకపోవడంతో పవన్, చంద్రబాబుపై వైసీపీ అటాక్ మొదలుపెట్టింది. ఢిల్లీ వెళ్లిన సీఎం, డిప్యూటీ సీఎం ఏమైనా సాధిస్తారా లేక ఒట్టిగానే తిరిగొస్తారా వేచి చూడాలి.